హలో గైస్, ఇప్పుడైతే ఊరి నుంచి మా అక్క వస్తుంది. మా అక్కని చూడటానికి వెళ్తున్నాను. అంటే మా అక్కని meet అవుతాను అనమాట. చిట్టి బాబు నువ్వు కూడానా? పెద్దమ్మని meet అవుతావా? చెప్పు. ఓ స్మైల్ అబ్బా, వాళ్ళ చిన్న మమ్మీ అంటే సిగ్గు. ఓకే గైస్, బాయ్ బాయ్, వెళ్దాం. Let's go. నాతో పాటుగా గుడి దగ్గరికి మా మరదలు కూడా వచ్చింది. నేను తను కలిసి గుడి దగ్గర వెళ్ళేసరికి అక్కలిద్దరు కూడా, చిన్నక్క పెద్దక్క ఇద్దరు కూడా దర్శనానికి లైన్లోనే ఉన్నారంట. వాళ్ళకి టైం పడుతుంది అనగానే మేము ఇక్కడ భోజనాలకి లైన్ కట్టామండి, క్యూ కట్టాము. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇప్పట్లో తరిగేటట్లేదు. అయినా సరే కాస్త ఓపికతో అమ్మవారి భోజనాలు కదా, ప్రసాదం తినాలని చెప్పేసి కాస్త ఓపికతో అలా లైన్లో నించున్నాము. అటువైపు కూడా చూస్తున్నారు కదా, అమ్మవారి పేరుతో అక్కడ వేరే వాళ్ళు ప్రైవేట్గా పెట్టుకుంటున్నారు భోజనాలు. అక్కడ కూడా ఎవరైనా వెళ్ళొచ్చు, తినొచ్చు. కానీ మేమైతే ఇక్కడ మన గుడి వాళ్ళు పెట్టిన భోజనాలకి ఆ లైన్లోనే మేము ఉన్నాము. హలో గైస్, మేమైతే కనకమహాలక్ష్మి సంబరాలు లాస్ట్ డే కదా, లాస్ట్ వీక్ కదా, లాస్ట్ లక్ష అనమాట. ఈ రోజు భోజనాలు మహా అన్న సందర్భంకి వచ్చేస్తాం గైస్. నేను మా మరదలు. ఈ భోజనాలకి వెళ్ళే క్యూ అయితే మాటల్లో చెప్పలేమండి, చాలా పెద్దది. మాకైతే 3 అవర్స్ పట్టింది. ఇంక అప్పటికే పోలీసులు ఎక్కడికక్కడ చాలా స్పీడ్గా లైన్ని కంటిన్యూ చేస్తున్నారనమాట. వెళ్ళండి వెళ్ళండి అన్నట్లు మధ్యలో ఎవరిని దూరనివ్వలేదు. మొత్తానికైతే ఈ లైన్లోకి వచ్చేసాము మేము. తినేసామని చెప్పాను, తినేసాం గైస్. ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాం. బయట కెమెరా బయటికి వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచి వచ్చాము కూడా తోసుకోవడమే. అమ్మ బాబా, ఇక్కడ పోలీసులు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అన్నమాట. అక్క బాగున్నావు అక్క, అక్క కనిపించింది. అవును, ఆ చుట్టూ తిరుగుతుందేమో రేవతి. అమ్మయ్య లోపల నుంచి ఎంతవరకు బయటకు వచ్చావు రేవతి? ఎక్కడ రేవతి? పట్టుకో పట్టుకో, షూట్ చేస్తాను. తిప్పే తిప్పే ఫోన్ తిప్పిపోతాడు బాబు. హలో గైస్, ఈరోజు అయితే మా అక్కని meet అవుతాను, ఊరి నుంచి వచ్చిందని అని చెప్పాను కదా. మా sisters meet అయినా చూడండి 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 గైస్, చూడండి కనిపిస్తున్నారా? ఎందుకంటే మా అక్క పెద్దక్క చిన్నక్క ఇంకా కనకమహాలక్ష్మి దర్శనం లైన్లోనే ఉన్నారనమాట.
సో వాళ్ళు వస్తే బాగుండు, వాళ్ళిద్దరు మిస్ అయిపోయారు మా గ్యాంగ్లోని.
వాళ్ళు అక్కడ ఉన్నారనమాట దర్శనంకి. ఈ రోజే వెళ్ళారు, ఈ రోజు లాస్ట్ వీక్ కదా. సో అలాగే కాటిక కాటిక అంటిపోయింది అన్నీ అందులో ఏదైనా మాట్లాడండి.
గైస్ అందరూ మా అక్క ఛానల్ కి subscribe చేసుకోండి, అలాగే మా వీడియో షేర్ చేయండి, like చేయండి, కామెంట్ చేయండి గైస్, సపోర్ట్ చేయండి.
మొత్తానికి నేను మా చెల్లెల్ని కలుసుకున్నాను, కానీ మా అక్కల్ని meet అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా అమ్మవారి దర్శనానికి క్యూ లైన్లోనే ఉన్నారంట. వాళ్ళు అమ్మవారి దర్శనం ఆపారంట మధ్యలోనే నైవేద్యం పెట్టడం కోసం, దానివల్ల లేట్ అయిపోయింది. చిన్న ఊరి నుంచి వచ్చింది కదా, తను 500 టికెట్లోకి వెళ్ళింది. బయటకు వచ్చేసరికి తనకి 6 o'clock అయిందంట, కాల్ చేసి చెప్పింది.
మిస్ అయ్యాను ఆ రోజు, ఇప్పుడు అన్నదానంకి మిస్ అయ్యాను.
ఇంక పెద్ద కంటే 10 o'clock వచ్చిందంట, నైట్ 10 గంటలకు వచ్చిందంట గైస్.
మీరు కూడా ఎప్పుడైనా గుడిని సందర్శించండి గైస్, వెళ్ళండి మీరు కూడా.
చూడండి, నేను అప్పటికే చెప్పాను చిన్నక్కతో వెళ్ళండి అని.
మన విశాఖపట్నంలో Burujupetaలో ఉంది.
50 రూపాయల టాప్లు.
అలాగే అక్కడ జాతర కూడా జరుగుతుంది. చాలా ఐటమ్స్ ఉన్నాయి, దొరుకుతాయి మనకి నచ్చిన రేట్లో దొరుకుతాయి. అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొనుక్కోగలం అక్కడ. మీరు వెళ్ళి చూడండి గైస్.
ఓకే గైస్, ఓకే గైస్, మేము అయితే ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నా. 4 o'clock అయింది. మళ్ళీ మేము 1 o'clock బయటకు వచ్చాను, ఇంటి నుంచి బయటకు వచ్చాను. 11, 12:30కి వచ్చాను బయటికి. ఇప్పుడు వెళ్తున్నాను. ఇంకా చింటుగాడిని వదిలేసి అత్త ఏమంటది ఏంటో. ఇదిగో రేవతి.